ఎంఎన్ టూ న్యూస్ ఛానల్కు స్వాగతం. వెలుగోడులో అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం. నంద్యాల జిల్లా వెలుగోడు మండల కేంద్రంలో కూటమి నాయకుల ఆధ్వర్యంలో అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం కార్యక్రమంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు ఎంపీడీవో మధుసూదన్ రెడ్డి, మైనారిటీ రాష్ట్ర నాయకులు హిదాయత్, టిడిపి సీనియర్ నాయకులు అమీర్ హంజా, డాక్టర్ జాకీర్ హుస్సేన్, వెలుగోడు టిడిపి గ్రామ ప్రెసిడెంట్ మోమిన్ రసూల్, టిడిపి నాయకులు, జనసేన నాయకులు, దివ్యాంగులు తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం లీడర్లు, అదేవిధంగా జనసేన లీడర్లు మరియు బీజేపీ లీడర్లు, అదేవిధంగా మన వికలాంగుల సంఘం తరఫున హాజరైన వికలాంగుల ప్రెసిడెంట్ మరియు కార్యదర్శి మరియు ఇతర ప్రజాప్రతినిధులు, అదేవిధంగా మండలానికి సంబంధించిన.
ఒకసారి చేసుకోండి. సరే, తృప్తికరంగా ఉన్నాయి. సరే, ఓకే. ఎవరికి వస్తున్నాయి పింఛన్లు, ఎవరికి రావడం లేదు. దీని గురించి మనము ఈ సభాముఖంగానే ఒక అర్జీ రూపకంగా అధికార
మన టీడీపీ టౌన్ ప్రెసిడెంట్ మోమిన్ రసూల్ గారికి, మన సీనియర్ నాయకులు విధాతన్న గారికి, అలాగే మన సీనియర్ అవార్డు గ్రహీత హంజామామ గారికి, అలాగే వేదిక మీద ఉన్న పెద్దలకి, అందరికీ, జనసేన షాలు గారికి, ఇక్కడికి వచ్చేసిన మన అన్నలకు, తమ్ములకు, ప్రతి ఒక్కరికి నమస్కరిస్తున్నాను. ఇది పంతొమ్మిది వందల తొంభై రెండులో అంతర్ ఐక్యరాజ్య సమితిలో ఆధ్వర్యంలో మొదలయ్యి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో దీన్ని ప్రపంచవ్యాప్తంగా వినాయకుల వికలాంగుల దినోత్సవము కార్యక్రమం జరపాలని అప్పటి నుంచి ఏర్పాటు.
కనబడుతుంది. కాబట్టి మీరందరూ దీన్ని గ్రహించాలి. గత ముప్పై ఏళ్ళుగా మన వికలాంగుల దినోత్సవం ఎలా జరుపుతున్నాము, ఈసారి వైపు మీరే మీ ఆత్మ ప్రశ్న చేసుకోవాలి. ఇకపోతే మహిళా నాయకుడు అధికారంగా చెప్పినట్టు వికలాంగుల పెన్షన్ మూడు వేల రూపాయలు ఉంది మాకు. మూడు వేల రూపాయల నుంచి ఆరు వేలు, పదివేలు, పదివేలు ఇస్తారు. ఆ ఇచ్చిన ఘనత ఒక మందకృష్ణ మాదిగా, ఒక చంద్రబాబు మన వాళ్ళ పెట్టుకో వాళ్ళ ఫోటో పెట్టుకొని ప్రతిరోజు చేస్తున్నాము. ఈసారి వైపు మీరే మీ ఆత్మ ప్రశ్న చేసుకోవాలి. ఇకపోతే మహిళా నాయకుడు అధికారంగా చెప్పినట్టు వికలాంగుల పెన్షన్ మూడు వేల రూపాయలు ఉంది మాకు. మూడు వేల రూపాయల నుంచి ఆరు వేలు, పదివేలు, పదివేలు ఇస్తారు. ఆ ఇచ్చిన ఘనత ఒక మందకృష్ణ మాదిగా, ఒక చంద్రబాబు మన వాళ్ళ పెట్టుకో వాళ్ళ ఫోటో పెట్టుకొని ప్రతిరోజు.
అలాగే జనసేన
నాయకులకు, అలాగే అలాగే కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున హాజరైనటువంటి వికలాంగుల సోదరి సోదరులందరికీ నా యొక్క నమస్కారములు. మీరు ఒకటి గమనించాలి, మీ సమస్యలపై పోరాడిన వాడు ఒకే ఒక్క నాయకుడు మందకృష్ణ మాదిగ. ఆ పోరాటాలను గుర్తించి మీకు న్యాయం చేసిన వాడు చంద్రబాబు నాయుడు గారు. మన జీవితంలో వీళ్ళిద్దరినీ మీరు మర్చిపెట్టవలసింది. రేపు పొద్దున మనం కూడా ఉన్నాం, మనం కూడా వచ్చి మీకు వేరే పార్టీ ఓటు ఏమన్నా సచ్చేదాకా మనము చంద్రబాబు నాయుడునే, చంద్రబాబు పార్టీగా ఓటేస్తాము.
ప్రత్యేకమైన ఇల్లు లేవు. అదేవిధంగా మీకు ఇచ్చే రేషన్ బియ్యం కూడా మాతో సమానంగా కేవలం ఐదు కేజీలు మాత్రమే వస్తుంటుంది. అలా కాకుండా ప్రతి వికలాంగునికి వికలాంగురాలకి అంత్యోదయ కార్డు మంజూరు చేసి ఈ ప్రభుత్వం మీ అందరికీ ఒక్కొక్కరికి యాభై కేజీల రేషన్ బియ్యం ఇవ్వాలని చెప్పేసి మా ప్రధానమైన డిమాండ్. అదేవిధంగా.
ఎంఎన్ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.